వివాహ భోజనమంటే బంధువులందరూ మెచ్చే విధంగా రుచికరమైన ఆహారాన్ని అందించాలని తపన పడుతుంటారు పెళ్లివారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఫాస్ట్ ఫుడ్కు అలవాటు పడిన జనం వాటి వల్ల వచ్చే అనారోగ్య సమస్యల గురించి ఏమాత్రం ఆలోచించడం లేదు. ఈ క్రమంలో పెళ్లిలో తినే ఆహారమైనా ఆరోగ్యకరంగా ఉండేట్లు ఏర్పాటు చేయాలనుకున్నాడు ఓ ప్రకృతి సేద్య రైతు. గో ఆధారిత పంట ఉత్పత్తులతోనే భోజనాలు ఏర్పాటు చేశాడు.
ఎరువులు, పురుగు మందులు వాడి పండించినటువంటి పంటలు తినడం ద్వారా మనుషులు అనారోగ్యానికి గురవుతున్నారు, క్యాన్సర్ లాంటి రోగాల బారిన పడుతున్నారు. ఈ విషయంపై జనాల్లో ఇప్పుడిప్పుడే అవగాహన పెరుగుతోంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి పంటల వైపు, ఉత్పత్తుల వైపు మళ్ళాలని భావిస్తున్నారు. కానీ ఎవరూ దాన్ని పాటించడం లేదు. తన ఇంట్లో జరిగే పెళ్లికి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలనుకున్నారు మహబూబ్ నగర్ సంబంధించినటువంటి ఒక వాసి. ప్రకృతి సిద్ధంగా పండించినటువంటి పంటల ద్వారానే విందును ఏర్పాటు చేశారు. పప్పులు, ఉప్పులు, నూనెలు, బియ్యం అన్నీ కూడా గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించినటువంటి పంటలనే ఈ పెళ్లి కోసం వినియోగించారు. ఆ పెళ్లి విశేషాలేంటి, ఆ విందు విశేషాలేంటి మనం తెలుసుకుందాం.
మహబూబ్ నగర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో రాజనరసింహ ఉమామహేశ్వరి దంపతుల కుమార్తె వివాహం ఘనంగా జరిగింది. వివాహానికి వచ్చే బంధువులకు ప్రకృతి సేద్యం ద్వారా పండించిన పంటలను మాత్రమే ఆహారంగా చేయించాలని సంకల్పించారు రాజనరసింహ. దీనికోసం ఎటువంటి రసాయనాలు, పురుగు మందులు వాడకుండా గో ఆధారిత సాగుతో పండించిన దేశవాళీ బియ్యం రకాలు, పప్పులు, కూరగాయలు, వంట దినుసులు తెప్పించారు. గానుగ నూనె, దేశీ ఆవు పాల నుంచి తీసిన నెయ్యి, వనమూలికలతో శుద్ధి చేసిన మంచినీళ్లతో భోజనం సిద్ధం చేశారు. వంటకు వాడిన ముడిసరుకుల్లో 90% పాలమూరు రైతుల నుంచి తెప్పించడం విశేషం.
మా మిస్సెస్కు ఒక క్యాన్సర్ వచ్చింది. తర్వాత చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత ఇది తిన్నాక ఆమెకు సర్జరీ అయినా కూడా ఒక్కరోజు కూడా ఆమె రెస్ట్ తీసుకోలేకుండానే పని చేసుకునేది. కావున నేను 100% దాన్ని నమ్మినాను. మా పెద్ద అమ్మాయి ప్రభుత్వంతో పెట్టాలనే ఆలోచన వచ్చింది. మన విజయరామారావు గారి యొక్క సహకారంతో ఈ లోకల్ రైతులతోన అందరితో కూర్చొని మాట్లాడి చేయడం జరిగింది. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆర్గానిక్ బియ్యము, కూరగాయలు, అరటి పళ్ళు, అన్ని ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఆర్గానిక్ సంబంధించిన విషయం. గోవుతో తయారు చేసిన యొక్క గోమూత్రము, గోవు పాలు, గోవు పెరుగుతో చేసినటువంటి వేల మంది చేయించాను ఈరోజు ఫుడ్. నాకు 3 లక్షల ఖర్చు వచ్చిందండి.
ఇప్పుడు ఓన్లీ వంట సామాన్ల కాడికి అంటే దాదాపు 250 కన్నా ఎక్కువ అయితే పడదు. తర్వాత అరిటాకు భోజనాలు ఎక్కడ వరకు ప్లాస్టిక్. తర్వాత ఇప్పుడు చెరుకు పెట్టినామని అక్కడ బయట, ఆ చెరుకు కూడా నేచర్ చెరుకే. అందరూ తిని ఈ విధంగా ఇవి అలవాటు పడాలి ఉద్దేశంతోనే నేను ధైర్యం చేసి పెట్టానండి. అంటే ఎదుటి వాళ్ళు కూడా మనం చూసుకొని మంచి ఫుడ్ తిని వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ యొక్క శరీరాలు బాగు చేసుకున్నాను, అందరూ చేయాలి, అందరూ తినాలనే ఉద్దేశంతోనే పెట్టామండి.
సహజంగా వివాహమనగానే భోజనానికి సన్న, బాసుమతి రకాల బియ్యాన్ని వినియోగించటం సాధారణం. కానీ ఈ పెళ్లిలో మాత్రం దేశవాళీ బియ్యంతో రకరకాల వంటలు చేశారు. నవారాతో ఉప్మా, బహురూపీతో కేసరి, రత్నచోడీతో కొత్తిమీర అన్నం, మైసూర్ మల్లిగతో కరివేపాకు అన్నం, జీరా సాంబా తెల్లన్నం, కృష్ణ బియ్యంతో బెల్లం పొంగలి, సిద్ధ సన్నాలతో బిర్యానీ, ఢిల్లీ బాసుమతితో పన్నీర్ బిర్యానీ, కుంకుమ పువ్వు కలిపిన పూర్ణాలు, ఆకుకూరలతో ఇడ్లీ, ఆవు పాలతో పెరుగు వడ్డించారు.
మన పాలమూరు జిల్లా చుట్టుపక్కల ఉన్న రైతులందరినీ కలిపినాం. ఒక 30-40 రైతులు. వాళ్ళ దగ్గర ఏమేమి పండుతుందో బియ్యము, కూరగాయలు, మళ్ళీ గానుగంతో చేసిన నూనె, ఆవు నెయ్యి, ఆవు పాల, అంటే ఆవు అంటే దేశీ ఆవు, మామూలుగా సరిసి ఆవు లేకుండా మన దేశీ ఆవు, ఆకుకూరలతోని ఇడ్లీ కూడా ఆకుకూరలతోని చేసిన ఇడ్లీ, ఇట్లా రకరకాల ఐటమ్స్ చేసిన ఒక 6-7 ఐటమ్స్ చేసినాం. నీళ్ళలో కూడా వెట్టి వేరు అని చెప్పి ఒక వెట్టి వేరు ఏరు అనమాట, ఒక చెట్టులో నుంచే ఏరు. ఆ ఏరు పెట్టినప్పుడు ఏమవుతుంది, నీళ్ళు శుద్ధి అయిపోతుంది. ఆర్గానిక్ మారిపోవాలని మా ఉద్దేశము.
తాము జరిపే శుభకార్యంతో పర్యావరణానికి హాని కలగొద్దన్న ఉద్దేశంతో అరటి ఆకుల్లో భోజనం పెట్టారు. స్టీలు, మట్టి గ్లాసుల్లో నీళ్లందించారు. పర్యావరణహిత పళ్లాల్లో అల్పాహారాలు, తీపి పదార్థాల్ని వడ్డించారు. శీతల పానీయాల జోలికి వెళ్లకుండా చెరుకు రసాన్ని అందించారు. ఎక్కడా ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా జాగ్రత్త పడ్డారు. హరిత విప్లవం రాకముందు ఇలాంటి వివాహాలు సహజంగా జరిగేవని, ఈ మధ్యే ఇలాంటివి 8 వివాహాలు జరిపించామని చెప్పారు ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారుడు విజయరాం. హంగు ఆర్భాటానికి కాకుండా ఆరోగ్యానికి ప్రాధాన్యమిస్తూ అందరూ ఇలాంటి వివాహాలను ప్రోత్సహిస్తేనే భూమి, గోవు, రైతు సుభిక్షంగా ఉంటారని అభిప్రాయపడ్డారు.
70 సంవత్సరాలు క్రితం గ్రీన్ రెవల్యూషన్ రాకముందు ఇలాంటి పెళ్ళల్ని సర్వసాధారణంగా ఈ భూమి మీద జరిగినాయి. ఎప్పుడైతే హరిత విప్లవం పరిచయం చేశారో అప్పటి నుంచి మనం హైబ్రిడ్ విత్తనాలు, రసాయనాలతో పండించిన భోజనాలతోనే సమాజం తింటుంది. ఇలాంటి పెళ్ళిళ్ళు గతంలో ఒక 8 చేశాము. ఈ పెళ్లి ప్రత్యేకత ఏంటంటే పాలమూరు జిల్లాలో పండించిన పంటలే ఈ పెళ్లిలో వంటలు. తిరుమల తిరుపతి దేవస్థానానికి గత 21 నెలలుగా ఈ నైవేద్యంతోనే స్వామివారికి ఇక్కడ ఏదైతే మీరు తినబోతున్నారో వాటితోనే నైవేద్యం జరుగుతున్నది. అంటే డబ్బు ఉన్న వాళ్ళు గొప్పవాళ్ళు కాదు, ఇలాంటి మనసున్న వాళ్ళు గొప్పవాళ్ళు.
వివాహానికి వచ్చిన ప్రతి ఒక్కరూ భోజనాల్లో పెట్టిన పదార్థాల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు. ఒక్కో ఆహార పదార్థం ఒక్కో రుచిని కలిగించిందని చెబుతున్నారు. ఇలాంటి వంటకాలను తాము కూడా పాటించాలని భావిస్తున్నారు.
కాలబట్టి బియ్యంతో బెల్లం పొంగలి, కొబ్బరి నూనెతో చేసాం బెల్లం పొంగలి. తర్వాత పన్నీర్ జిలేబీ, పన్నీర్తో పూర్ణాలు, మినపప్పు కుంకుమ పువ్వు బియ్యంతో పూర్ణాలు చేసాం. పుదీనా రైస్, గోదావరి ఇసుక రైస్తో పుదీనా రైస్ చేసాం. ఈ గోదావరి ఇసుకలు, కుంకుమ పువ్వు, బహురూపి, నవ 4 రకాల రైస్. కులాకర్ రవ్వ ఉప్మా పొద్దున్నే నూనెలు ఆవ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఎద్దుగానగ నుంచి తీసినవి వాడినాము. అన్ని ఆర్గానిక్, కూరగాయలు కూడా అన్ని ఆర్గానిక్.
ఆర్గానిక్ ఫుడ్ మొత్తం with chemical free food taste చాలా డిఫరెన్స్ ఇచ్చింది. నార్మల్ ఫుడ్ కి ఈ ఫుడ్ కి చాలా డిఫరెన్స్ ఉంది. చాలా టేస్ట్ తెలుస్తుంది. అది ఇదే నెక్స్ట్ ఇవే రొటీన్ ఇంకా ఎక్కువ అవ్వాలని అనుకుంటున్నాము. మాకు కూడా నచ్చింది, మేము కూడా ఫాలో అవుదాం అనుకుంటున్నాం.
చాలా సులభంగా జీర్ణమయ్యే విధానంలోనూ మరియు ఆరోగ్యానికి సంబంధించిన ఆహారం అందించడం జరిగింది. అరిటాకులో కూర్చోబెట్టి భోజనం పెట్టడం అనేది చాలా సంతృప్తినిచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి కాన్సెప్ట్స్ని గనక అనుకరించినట్లయితే ప్రకృతిని మనము చాలా కాపాడిన వాళ్ళం అవుతాము.
హంగు ఆర్భాటాలకు, అదనపు ఖర్చులకు ప్రాధాన్యం ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లిళ్ళు చేయాలనుకుంటారు ప్రతి ఒక్కరు. అలా కాకుండా తమ వివాహానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అందించాలన్న ఆలోచనతో విందు ఏర్పాటు చేయడం అందరికీ ఆదర్శం. ఇలాంటి పెళ్ళిళ్ళు మరిన్ని కావాలని, వాళ్ళ ఆకాంక్ష నెరవేరాలని మనము ఆశిద్దాం. కెమెరామెన్ చంద్రశేఖర్తో స్వామి కిరణ్, ETV news, Mahabubnagar.